హాయ్ అండి.
హాయ్, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం అంటే మా ఇద్దరు పిల్లలకి నేను మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మా ఆయన గారికి కూడా కొంచెం సాయంగా ఉండాలని నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానండి. నేనైతే ఇలా ఎదగడానికి కూడా కారణం మీరేనండి. నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి నన్ను అయితే బాగా మీరైతే సపోర్ట్గా నిలబెట్టారండి నన్ను. చాలా thanks అండి మీకు.
హాయ్ అండి మీ అందరికీ అండి. మేమైతే ఒక మెట్టు వేస్తే మీరు 10 మెట్లు వేసి మమ్మల్ని అందరిని ఇక్కడ దాకా నిలబెట్టారండి. మీ అందరికీ చాలా thanks అండి. ఇవాళ ఇంత సంతోషంగా ఎందుకైతే ఉన్నామంటే మీకైతే చెప్తామండి. మాకైతే ఈ రోజైతే పిన్ అయితే వచ్చిందండి, నెంబర్ అయితే వచ్చిందండి. ఈ రోజైతే గూగుల్ నుంచి యూట్యూబ్ వాళ్ళు మాకైతే పిన్ అయితే పంపించారండి. మాకైతే అసలు ఇది ఎలా పెట్టాలి, ఏంటి అడ్రస్ ఇవన్నీ అయితే మాకైతే ఏమీ తెలియదండి అసలు. అయితే మేము కొంతమంది సాయం అడిగితే చేశారండి. చేస్తాం వల్ల మాకైతే ఈ సాయం అనేది మాకు కొంచెం కొంచెంగా మాకైతే అసలు ఏమీ తెలిసేది కదండి, కొద్ది కొద్దిగా తెలిసేదండి అక్కడక్కడ. ఒకసారి అయితే అడ్రస్ అయితే సరిగ్గా పెట్టలేదండి. మళ్ళీ అడ్రస్ మళ్ళీ పెట్టాలని మళ్ళీ మెయిల్ వచ్చిందండి. మళ్ళీ మెయిల్ వస్తే మళ్ళీ మళ్ళీ అడ్రస్ అడిగాడు ఏంటా అని మేము అనుకున్నామండి. అనుకుంటే మళ్ళీ అడ్రస్ అయితే మళ్ళీ మార్చామండి. మళ్ళీ మార్చితే మళ్ళీ ఓకే అని వచ్చిందండి అడ్రస్. వచ్చిన తర్వాత సర్లే మళ్ళీ మీకు పిన్ నెంబర్ వచ్చేస్తుంది అని అన్నారండి. అన్నాక ఒక 3 వారాలు పడుతుంది అన్నారండి. 3 వారాలు కూడా పట్టలేదండి. మాకు 10 రోజుల్లోనే వచ్చేసిందండి. త్వరగానే వచ్చేసింది పిన్ నెంబర్. పిన్ నెంబరు మళ్ళీ కొంతమంది అయితే మమ్మల్ని అయితే పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు మనకి పిన్ నెంబర్ ఎవరో చూసి అలా పెండ పెట్టేస్తారో, మనకి ఇంటి దాకా తీసుకురారో అని గట్రా నలగలగా భయపెట్టేవారండి మాకు తెలిసిన వాళ్ళు. అయితే మేమైతే ఏం జరుగుద్దా ఏంటా అనుకునేవాళ్ళమండి. కానీ పోస్ట్ ఆఫీస్లో ఆవిడైతే మాకైతే పిన్ నెంబర్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి. మాకైతే త్వరగానే వచ్చినట్టు ఇచ్చిందని మేము అనుకుంటున్నామండి ఆవిడ. మరి పోస్ట్ ఆఫీసులతో ఎప్పుడు వచ్చిందంటే మాకు తెలియదండి. మాకైతే 3 వారాలు పడుతుంది అన్నదే 10 రోజుల్లోనే వచ్చేసిందండి. అందుకని మేమైతే మీరు మమ్మల్ని ఎంతో ఆదరించి మా అందరినీ సపోర్ట్గా నిలబడి మా అందరికీ ఎంతో మీరు సపోర్ట్గా ఉండటం వల్ల మీ అందరికీ thanks అండి. ఈరోజైతే మీకైతే మాకు వచ్చింది పిన్ నెంబర్ అయితే మీకైతే చూపిస్తామండి, చూడండి. అదిగోండి ఈ పిన్ నెంబర్ అనేది మేము ఈ పిన్ నెంబర్ అనేది పోస్ట్ ఆఫీస్లో నుంచి వచ్చేటప్పటికైతే ఇంటి దగ్గర అయితే మేము ఎవరూ లేమండి. మేమైతే పనికి వెళ్ళిపోయామండి. ఎవరమైతే ఇంటి దగ్గర లేమండి. అయితే మా నాన్నగారు ఒక్కడే ఉన్నారండి ఇంటి దగ్గర. అప్పుడైనా ఇంటి దగ్గర ఒక్కడే ఉంటే అప్పుడు మా నాన్నగారు పోస్ట్ ఆఫీస్ నుంచి ఏదో ఒక ఆవిడ తీసుకొచ్చిందిరా చూడండిరా ఏంటో అని గట్రా అందండి అన్నాడండి మా నాన్న. అంటే అప్పుడు ఇదా అని చూస్తే మేము పోస్ట్ ఆఫీస్ నుంచి చూస్తే పిన్ నెంబర్ వచ్చింది అని అనుకున్నామండి. ఈ పిన్ నెంబర్ అయితే మాకైతే శుక్రవారం అయితే వచ్చిందండి. అయితే నిన్నైతే శనివారం అయితే పేరెంట్స్ మీటింగ్ జరగడం వల్ల నిన్నైతే వీడియో తీయటం అయితే సరిగ్గా కుదరలేదండి. ఇక అందుకనే ఈరోజు ఆదివారం అని ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నామని ఈరోజు అయితే మేము వీడియో తీసి మీ అందరికీ చెప్దాము ఈ సంతోషాన్ని అని ఈ రోజునైతే మీకు చూపిస్తామండి, చూడండి. మీ అందరికీ ఎంతో అందరికీ thanks అండి.
మేము ఇంత ఆనందంగా ఉండడానికి కారణం మీరేనండి. మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి, ఎదరికి నడిపించండి. చాలా thanks అండి మీ అందరికీ. హాయ్ అండి. ఈరోజు మాకు పిండి వచ్చిన సందర్భంగా మేమైతే సేమియా అయితే చేసుకోబోతున్నామండి. సేమియా కావాల్సినవి అండి చూడండి. 2 లీటర్ల పాలు అయితే తీసుకున్నానండి. అర కేజీ సేమియాలు, లాలుక్కాయలు, బెల్లం, సగ్గుబియ్యం, పంచదార. సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను. నేనైతే దోరగా వేయించుకుని పెట్టుకున్నాను సేమియాలు. ఇలా మనం వేయించుకుని పెట్టుకుంటే సేమియా అన్నది రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇవి అయితే వేసేసుకుంటున్నాను. సేమియాలు అయితే మెత్తగా ఉడికిపోని ఇప్పుడు నేను పంచదార అయితే వేసేసుకుంటున్నాను. బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. లాలుకాయలు కూడా వేసేసుకుంటున్నాను చివరిగా.
అవన్నీ చూడు, అవన్నీ తిన్నగానే
చాలు, ఎంత పోయి అసలు ఎక్కువ చేశానన్న కేక్ ఎక్కువ అంత చాలు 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 చాలు.
ఏంటని ఈరోజు బిట్టుతో కూర పంపితే ఏంటి సంగతి? ఇయ్యి సేమీలు ఎక్కువ చేసేసా.
చెప్పుకో చూద్దాం.
నువ్వు చెప్పు, రోజు తక్కువే చేసేదానుగా.
ఈరోజు స్పెషల్ ఉంది మాకు.
ఏంటి, పుట్టినరోజే మీది ఎవరిదా?
కాదు కాదు, యూట్యూబ్ నుండి మాకు పిన్ వచ్చింది.
ఉమ్.
పిన్ నెంబర్ వచ్చింది నిజంగా.
మరి నేను చెప్పలేదే నాకు.
నిన్న మేము పనులకి వెళ్ళాక వచ్చింది. అందుకని ఈరోజు ఇలాగ సేమియా కాసి పిల్లలందరికీ మనం అందరం తింటున్నాము.
ఉమ్. చాలా సంతోషంగా ఉంది అయితే. నీ కష్టానికి ఫలితం వచ్చేసింది.
మాకు ఇంకా సంతోషంగా ఉంది.
నువ్వు మొన్న తమ్ముడిని అడిగితే 15 రోజులకి వద్దన్నాడుగా.
అది అడ్రస్ మొన్న తప్పు పెట్టేసాము. 15 రోజులకు వద్దన్నారు కానీ గమ్మున వచ్చేసింది.
అవన్నీ కరెక్ట్గా పెట్టిన తర్వాత కూడా 15 రోజులకి వద్దంటే 15 రోజులు ఎన్నో రోజులు అవ్వాలి నాకు చెప్పి.
ఎన్ని రోజులు అవ్వాలి, గమ్మున వచ్చేసినట్టు మాకు ఇంకా పిన్ను.
చాలా సంతోషం విద్య. ఇంత గమ్మున అసలు ఎవరికీ రాదు.
రాదు.
2 నెలలు అవుతుందా ఛానల్ ఎట్టి?
2 నెలలు అవుతుంది.
ఉమ్.
తిను అమ్మ, ఏంటమ్మా తమ్ముడు, ఇదిగో తిను తిను.
ఇది అంతేగా, ఇది రాదు ఇది.
చిక్కి బాగుందా?
తమ్ముడు బాగుందా? ఇటు బాగుందా?
ఎక్కడ?
ఆ. ఓ, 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 ఓ.
ఎక్కడ?
నేను చెయ్యాలా లేవాలా?
ఎక్కడ?
ఆహా.